హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు అయితే మటన్ తీసుకొచ్చారు. మటన్ కూడా కాదండి, అది గొర్రె పొట్టేలు మాంసం అన్నమాట. అది దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకో వాటర్ స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు రైస్ మనం ఉడికించుకోవాలి కదండి. ఇదిగోండి, దీంట్లోకి వేయవలసినవన్నీ మిరియాలు, దాల్చిన చెక్క, పలావాకు ఇవి వేసి మనం ఈ శుభ్రంగా కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఆయిల్ వేసుకుని వాటర్ మరగబెట్టుకున్నాక రైస్ ఇందులో ఇంకో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దీంట్లోకి మనం మసాలాలు వేస్తున్నాము, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అన్నం చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్, దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలండి, ఎందుకంటే పొడి పొడి ఆడుతూ వస్తుంది. కొంచెం వేస్తాను, కొంచెం వేసాను. ఇలాగా నేను నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. బియ్యం కడిగి పక్కన పెట్టాను ఒక అరగంట నాన్ని. ఇదిగోండి బా బియ్యం బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. కొన్ని ఇంట్లో గిద్దమసూరు కూడా కలిపాను. నాలుగు గ్లాసులు తీసుకున్నాను అన్నమాట అండి. నాలుగు గ్లాసులు బాయిలు ఇది బాగా ఒక పొంగు పొంగాక బియ్యం వేసేసుకోవాలి మనం. ఇలాగా నేనేం చేశానంటే, మరి గొర్రె పొట్టేలు మాంసం కదండి, అందుకు కొంచెం గట్టిగా ఉంటుందని కుక్కర్ పెట్టేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసి కుక్కర్ పెట్టేసి పక్కన విజిల్ చేయించేసాను నాలుగైదు. ఇది ఇప్పుడు నేను దీని ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. ఇదిగోండి, రైస్ వేసేస్తున్నాను నేను. ఇది ఎయిటీ పర్సెంట్ అలా ఉడికిపోతే మనం పక్కన పెట్టేసుకుని బిర్యానీ చేసేసుకోవడమే. ఇంకా కర్రీ చేద్దాం అనుకున్నాను, ఇంకెందుకు పోన్లే అని కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నాను. చేయలేదు, ఇంకా దమ్ బిర్యానీ చేయమన్నారని దమ్ బిర్యానీ చేసి కొబ్బరి పెరుగు పచ్చడి చేస్తానండి. ఇలాగ ఇది ఉడుకుతుంది. సెవెంటీ పర్సెంట్ ఉడికాక మనం దీన్ని చూసుకుందామండి. ఇలాగా దీని దమ్ బిర్యానీకి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు దమ్ బిర్యానీకి కావాల్సిన పెద్ద గిన్నె తీసుకున్నాను. ఇదిగోండి, గిన్నెలోని మనం చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు గిన్నెలోకి మటను ఉడికించుకున్నాను నేను. ఈ మటన్ అంతా మనం ఇందులో వేసేసుకుందాం. నా నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇది ముప్పావు కేజీ మటన్ అన్నమాట అండి, పొట్టేలు మాంసం. దీంట్లోకి మనం ఈ ఆనియన్స్ మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇవి పక్కన పెడుతున్నాను. దీంట్లో కావాల్సినవన్నీ మనం ఇప్పుడు వేసేసుకుందాం. దీంట్లోకి కొన్ని మసాలాలు వేసుకుందామండి. ఆ వాటర్లో కొన్ని కొన్ని తక్కువ వేసాను కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇదిగోండి పలాకు, బిర్యానీ ఆకు అండి. దీంట్లో కావాల్సిన సామాను అన్నీ కొంచెం కొంచెం వేస్తాను, ఎక్కువేం కాదు. ఇదిగోండి జాజికాయ, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, జాపత్తి, ఇదిగోండి ఇవన్నీ యాలకులు, కొన్ని మిరియాలు మిరియాలు కూడా మనం వేసుకోవాలన్నమాట అండి. అంటే నా స్టైల్లో చేస్తున్నాను. అంటే ఇప్పుడు కొబ్బరి అన్నం చేయమన్నారు, చేయట్లేదు కదా, కొబ్బరి కూడా నేను కొబ్బరి పాలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఎవరు చేసి ఉండరు ఇలాగా కొబ్బరి పాలు వేసి దమ్ బిర్యానీ. లవంగాలు, ఇంకా బిర్యానీలో వేసుకునే సామాను అన్నీ ఇదిగోండి. లవంగాలు, దాల్చిన చెక్క, స్పైసీగా చేయట్లేదులేండి. మిరియాలు వేసుకున్నాం కదండి, అది వేసాను. ఇప్పుడు ఇందులో మనం పసుపు కొంచెం కొంచెం పసుపు, ఇదిగోండి ఒక స్పూన్ పసుపు వేసాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్నర వేసాను. ఇప్పుడు వేసాను. ఇందులో గరం మసాలా అన్నమాట అండి, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్, ఇంకేం వేయ అవసరం లేదు. ఇదిగోండి ఒక స్పూను మనం గరం మసాలా వేసాను, చిన్న స్పూను. ఇందులో కస్తూరి మేతి, ఇదిగోండి కస్తూరి మేతి మనం అలా నలిపేసుకుని వేసేసుకొని పక్కన పెట్టేసుకోవడానికి అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే నిమ్మరసం కూడా వేసేసుకుందాం. అందులో కొంచెం వేసాను కదా, ఇందులో కూడా నిమ్మరసం వేసుకోవాలి. వేసేసుకుని ఇందులో కొబ్బరి పాలు తీసాను అంటున్నాను కదా, ఈ కొబ్బరి కూడా వేసేస్తున్నాను. కొంచెం పెరుగు, ముందు కొంచెం పెరుగు వేసాను. ఇదిగోండి రెండు స్పూన్లు పెరుగు వేస్తున్నాను. వేసాం కదా ఇందులోనే. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలా. ఇదిగోండి సాల్ట్, కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత చూసుకుందాం మనం. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఆ రైస్ పెట్టాను కదండి, ఆ రైస్ అంతా ఇలా కలిపేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఈ ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుందాం అన్నమాట. ఇందులో వేయాలన్నమాట. ఇప్పుడు చేస్తానండి. ఇది మూత పెట్టేసుకుందాం మనం. మూత పెట్టేసుకుని ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు ఇంకాని. ఇదిగోండి రెండు స్పూన్లు వేస్తాను. ముందు కొంచెం వేసి మటన్ ఉడికించాను. ఈ రెండు స్పూన్లు సరిపోతుంది. దీంట్లోకి ధనియాలు, పచ్చి ధనియాల పౌడర్ కొంచెం వేసాను, సరిపోద్దండి. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇదిగోండి ఉడికిపోతుంది కదా. ఎయిటీ పర్సెంట్ ఉడిపోయాక మనం స్టవ్ కట్టేసుకుని దాన్ని దాని పొయ్యి మీద పెట్టేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసాను. దీన్ని మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేపలేదు కదండి, ఆనియన్స్ వేపేసుకుందామండి. బాగా వేపేసుకుని దీనివల్ల ఆయిల్స్ నేను కూడా ఫస్ట్ టైం అండి, మామూలుగా కలిపేసి అలా చేసేస్తాను. ఈ ప్రాసెస్ చేయాలన్నా కానీ ఇవి బాగా వేగాక మనం ఇప్పుడు ఈ గిన్నెలో మటన్ అది రెడీ చేసిన దాంట్లో వేసేసుకుందాం. రైస్ అయితే అయిపోయింది. ఇంకా అది పొయ్యి మీద పెట్టేసుకుని రైస్ వేసేసి మనం మూత పెట్టేసుకోవడమండి.
కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసేసుకుని ఈ ఆయిల్ అందులో కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటే పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. ఎందుకంటే ముందు బాయిల్ చేస్తాను కదా మటను, అది పొట్టేలు మాంసం అని, అందుకు మనం పెట్టేసుకున్న వెంటనే రైస్ అందులో వేసేసుకోవచ్చు. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, ఈ పెరుగు అన్నీ, కొబ్బరి పేస్టు, మటను, మసాలాలు, పలావులు పలావులు వేసుకొని అన్నీ ఇంకో పక్కన ఆనియన్స్ వేగుతున్నాయి. వేగాక వేసేయడమండి మనం ఆయిల్ అదిని కొంచెం ఇలాగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి కొంచెం ఇందులో మనం ఇప్పుడు ఆయిల్ని నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసాను, కొంచెం నెయ్యి వేసాను మనం కొంచెం ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకున్నాం. కొంచెం నెయ్యి వేసాను కదండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఆనియన్స్ వేగిన ఆయిల్ ఆయిల్ వేసేసుకుందాం అండి. బిర్యానీకి ఎంత ఆయిల్ పడుతుందో అంత. నేను ఇప్పుడు ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ వేపుకున్నాం కదండి, ఇగోండి కొన్ని వేసి కొన్ని పైన ఉంచుకుంటాను. ఇది పైన ఉంచుకుంటాను. పైకి వేసాను. మనం ఒకసారి ఇది కలిపేసి, ఇది ముందు బాయిల్ చేసాం కాబట్టి అవసరం. టీవీ కట్టినా అని టీవీ వల్ల నేను మర్చిపోతున్నాను కూడా అండి, వేయవలసినవి చెప్పవలసినవి ఈ కుర్రోళ్ళతోటి. ఇప్పుడు మనం ఎందుకంటే బా మటను బాయిల్ చేసేసిందే, అందుకు మనకి ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. ఇదిగోండి రైస్ వేసేస్తున్నాను, వడకట్టి గిన్నెలు వేసేసాను. వేసేసాక చూపిస్తాను. ఇదిగోండి వేసాను. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర, ఆనియన్స్ మిగిలి ఉన్నాయి కదా, నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. ఎలా ఉందో చూసి నా వీడియోస్ చూస్తున్నారు కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ ఆనియన్స్ మనం వేసేసుకుందాం. చేస్తేనే కదండి మనకి రాదు అంటే ఏమీ రాదు. అంటే నేను మామూలుగా గిన్నెలో పెట్టేసి చేసేస్తాను చాలా రకాలు, కానీ ఈవేళ కొంచెం చేద్దామని ఓపిక చేసుకున్నాను. కానీ కొబ్బరి అన్నం అనుకున్నాను, అది కూడా వేసాను. ఎవరు వేసి ఉండరో చూడండి, టేస్ట్ ఎక్కడ పోతుందండి కొబ్బరి. ఇప్పుడు మనం దీన్ని ఒక్క ఇరవై నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ శుభ్రంగా కుక్ చేసుకుంటే దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మనం మూత పెట్టేసుకుందామండి.
మూత పెట్టేసుకుని దీని మీద ఒక చిన్న బరువు కూడా పెడతాను, మళ్ళీ చూపిస్తానండి. వీడియో అయితే లాంగ్ వీడియో వస్తుంది, చూడండి. బిర్యానీ పక్కన పెట్టేసానండి. కొబ్బరి పెరుగు పచ్చడి తాలింపు వేస్తాను. ఇదిగోండి దానికి కావాల్సినవి ఒక కొబ్బరి కొబ్బరి చిప్ప తీసుకున్నాను, కూరు, ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని, ఒక కప్పు పెరుగు, దీంట్లోకి పో కొంచెం పోపు దినుసులు వేసి ఎండుమిర్చి కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకోవడమే చూపిస్తాను. ఇదిగోండి కొన్ని శనగపప్పు వేసాను, కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, అంతే అండి. ఇంకేమీ వేయక్కర్లేదు. సిమ్లో పెట్టాను పెట్టాను సిమ్లో గట్టివమ్మ నాన్న సిమ్లో పెట్టానని చెప్తున్నానా విను.
ఇంకా హైలో పెట్టు. గిన్నె చిన్నది పెద్దది కదా, ఇరవైలో ఇరవై నిమిషాలు కంపల్సరీ హైలో పెట్టాలి.
లేదు సిమ్లో పెట్టానమ్మా ఐలో. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుని వేపేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం మనం. త్వరగా పెద్ద ఏగిపోక్కర్లేదు, కొబ్బరి పెరుగు పచ్చడి కదండి. కొంచెం వేగాక కొబ్బరి కూడా వేసుకుని వేపేసుకుని పెరుగు వేసుకోవడం చాలా సింపుల్, పది నిమిషాలు అయిపోద్ది. మళ్ళీ చూడు ఇప్పుడు మనం కొబ్బరి వేసేసుకుందామండి. ఇదిగోండి కొబ్బరి కూడా మనం వేపేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మనం పెరుగు వేసేసుకోవడం అండి. పెరుగు కలిపేసుకుని వేసేసుకుని ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి, అంతే అండి. అంతే కొబ్బరి పెరుగు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి పెరుగు పచ్చడి ఐదు నిమిషాలు అయిపోద్దండి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుంటున్నాము, ఉప్పు అంతా సరిపోయిందండి. మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దమ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఈ స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం ఉడికిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుని మీకు చూపిస్తాను. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసాను, కొబ్బరి పెరుగు పచ్చడి చేసాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఈ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యాని గొర్రెపోటు మాంసం అనమాట అండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చేశాను. ఇందులో కొబ్బరి పా కొబ్బరి పేస్ట్ యాడ్ చేశాను. ఒకసారి చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.